ఈ వీడియో సినీ ఇండస్ట్రీ పెద్దల వరకు చేరాలని నేను కోరుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు టాపిక్, ఈరోజు సినిమా ఇండస్ట్రీ కొద్ది కొద్దిగా వెనకబడిపోవడానికి, ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేయడానికి కారణం ఎవరో తెలుసా? అగ్ర హీరోలే. ఈరోజు సినిమా ఇండస్ట్రీ ఆర్థికంగా లాస్లో ఉండడానికి కారణం నూటికి నూరు పాళ్ళు అగ్ర హీరోలే, అంటే పెద్ద పెద్ద హీరోస్. ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకుముందు ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు, ఏఎన్ఆర్ గారు ఇలాంటి వాళ్ళంతా సినిమా ఇండస్ట్రీకి వెన్నెముకలా పనిచేశారు, ఇండస్ట్రీని అభివృద్ధి కోసం పనిచేశారు. ఇప్పుడు వంద కోట్లు రెండు వందల కోట్లు వచ్చేస్తున్న హీరోలకి వాళ్ళ వాళ్ళ రెమ్యునరేషన్స్ కోసమే పనిచేస్తున్నారు. మిగిలిన ఎన్నో కుటుంబాలు, ఎన్నో వ్యవస్థ ఉంది, దానికోసం ఎవరు పనిచేయట్లేదు, పట్టించుకోవట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే, కృష్ణ లాంటి హీరో, ఎన్టీఆర్ గారి లాంటి హీరో, ఏఎన్ఆర్ లాంటి గారి హీరో సంవత్సరానికి పది నుంచి పద్నాలుగు సినిమాలు చేసేవాళ్ళు. ఎప్పుడు సినిమా ఇండస్ట్రీ, థియేటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, కళాకారులు, దాని కింద పనిచేసే కళాకారులు ఎప్పుడు బిజీ బిజీ బిజీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అగ్ర హీరోలు సంవత్సరం కాదు కదా, రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తున్నారు. మీకు వందల కోట్లు మీ అకౌంట్లో పడిపోతున్నాయి సార్. మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని నమ్ముకున్న ఇండస్ట్రీ, ఇండస్ట్రీ వెనకాల ఉన్న ప్రజలు, స్టాఫ్ పరిస్థితి ఏంటి? మిమ్మల్ని నమ్ముకున్న థియేటర్స్ ఏంటి? మీరు సినిమా తీసే వరకు ఖాళీగా ఏవో చిన్న చితక సినిమాలకి ఏదో సగం థియేటర్ కూడా నిండకుండా ఈగలు తోలుకుంటూ కూర్చోమంటారా? దేనికోసం పనిచేస్తున్నారు మీరు? మీ రెమ్యునర్ రెమ్యునరేషన్ కోసం పనిచేస్తున్నారా, లేదా పాత హీరోల్లాగా ఇండస్ట్రీ కోసం పనిచేస్తున్నారా? ఇండస్ట్రీ బాగుండాలి బాగుండాలంటున్నారే, మూడేళ్లకు ఒక సినిమానా? ఇలా చేస్తే థియేటర్ల పరిస్థితి ఏం కావాలి? థియేటర్ల దగ్గర స్టాఫ్ పరిస్థితి ఏం కావాలి? రోజువారీ ఆర్టిస్టుల పరిస్థితి ఏం కావాలి? కెమెరా డిపార్ట్మెంట్ పరిస్థితి ఏం కావాలి? ఇలా ఎన్నో డిపార్ట్మెంట్లు పనిచేస్తుంటాయి. అంటే మీరు ఎప్పుడు చేస్తారని ఎదురు చూస్తూ ఉండాలా? నేను ఇది ఒక సదుద్దేశంతోనే చెప్తున్నాను. ఇలాగైతే ఇండస్ట్రీ ఎలాగ అభివృద్ధి అవుతుంది? మూడేళ్లకు ఒక సినిమానా? మూడేళ్లకు ఒక సినిమా చేస్తారా? ఏం సంవత్సరానికి రెండు సినిమాలన్నా కనీసం చేస్తే ఇండస్ట్రీ మళ్ళీ బాగుపడుతుంది. వందల వందల కోట్లు తీసుకుంటున్నారు. ఇంతకుముందు డబ్బు తక్కువ తీసుకొని ఎక్కువ శ్రమించేవాళ్ళు.